కర్ణాటి వెంకటరెడ్డి గారు రెండు వందల పదహారు.
ఖమ్మం టు మైబాద్ రూట్లో గూడూరుపాడు విలేజ్లో dattatreya స్వామి temple ఉందండి.
ఒకటో రెండు లాస్ట్.
ఇక్కడ ప్రతి పౌర్ణమికి అన్నదానం జరుగుతుంది.
మొత్తం ఐదు వందలు ఇచ్చారు. వారి వారి కుటుంబం ఆయురారోగ్యాలతో ఉండాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాం.
అదేవిధంగా వ్రతాలు, హోమాలు జరుగుతూ ఉంటాయి.
చదివించుకో, లోన పోవడమే కానీ బయటికి రావు. అన్నదేవర లలితమ్మ గారు తిమ్మారెడ్డిగూడెం నూట ఇరవై ఒక్క రూపాయి ఇచ్చారు. వారి వారి కుటుంబం దత్తుడు అనగాదేవి మాత కృప ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను. వారి వారి కుటుంబం ఆయురారోగ్యాలతో ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నా. సెల్లు ఉన్నదండి, కంగారు పడవద్దు. సెల్లు వేరే సంచి తీసుకొని ఆ నా సంచిలో సెల్లు లేదన్నది ఆ మాత, ఏమనుకోవద్దు. మళ్ళా ఆ సంచిలో ఆమె సంచిలో ఆమె సెల్లు ఆమెకే ఉంది, కంగారు పడద్దు. ప్రార్థిస్తున్నాను. ఇక్కడ దత్తమాలలు నాకు ఒక ఆలోచన వచ్చింది. స్లాబ్ అయిన తర్వాత వచ్చే సంవత్సరానికి దత్తమాలలు ఉంటాయి కంపల్సరీగా. ఇలా దత్తమాలలు కూడా అయితే అని నాకు ఆలోచన ఉంది. మా గురువు గారి ఆజ్ఞ, మా గురువుగారి దయ వల్ల ఈ స్థాయికి వచ్చింది ఈ గుడి. అందువల్ల భక్తులు ఎవరైనా సాయం చేసే వాళ్ళు ఉంటే స్లాబు మరియు పారిగోడ పెండింగ్ లో ఉంది కాబట్టి తెలియజేస్తున్నాం.
గురుపాదం పూజనీయం. ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు వరకు అక్కడికి ఎవరైనా వచ్చేవారు ఉంటే మాకు కూడా ఆహ్వాన పత్రిక వచ్చింది. మేము విశ్వ పరిషత్ ఆల్ ఇండియా నెంబరు కాబట్టి మతం వల్లే కాదు, ఒక మతం గురించి కాదు, అన్ని మతాలలో విరాళం ఇస్తున్నారు. అన్ని మతాలలో కూడా రాముల వారి దర్శనానికి వస్తున్నారు. కాబట్టి మనము కూడా ఎవరైనా వచ్చేవారు ఉంటే అయోధ్యకు తప్పకుండా అయోధ్య దర్శనం చేసుకోవాలి. గుడి పూర్తిగా అయిపోయినది, ప్రతిష్ఠ కార్యక్రమం ఉంది. సాధులు, సత్పురుషులు, ఇంకా భక్తి కలిగిన వారు తప్పకుండా అయోధ్యకు రావాలని నరేంద్ర మోడీ చెప్పాడు. మీరు కూడా ఎవరైనా వచ్చేవారు ఉంటే ఆ అయ్యరయ్యతోనే లేకుంటే అపరావతోనే పేరు రాపిచ్చి రావాలని చెప్తున్నాం. కానీ ఇక్కడ